రాజమహేంద్రవరం ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ వారికి అండగా నిలబడుతున్న రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకే ప్రజలను ఓట్లడిగే అర్హత ఉందని, మిగిలిన టీడీపీ, వైఎస్ఆర్సీపీలు ఓటడిగే హక్కు లేదని ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ అన్నారు. రాజమహేంద్రవరం నగరంలో అన్ని ప్రభుత్వ వ్యవస్థలు అవినీతిలో కూరుకునిపోయాయని, మున్సిపల్ కార్పొరేషన్, ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలు సక్రమంగా అందడం లేదని, ప్రజలకు కనీసం సురక్షితమైన త్రాగునీరు కూడా అందించలేని దుస్థితి పాలకులు ఉన్నారని మేడా శ్రీనివాస్ ధ్వజమెత్తారు. స్థానిక ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నగరం నుంచి ప్రజలకు ఓట్లడిగితే అర్హత ఒక్క ఆర్పీసీకే ఉందని స్పష్టం చేశారు. ప్రజలకు ఎటువంటి కష్టం, సమస్య వచ్చినా తమ కార్యాలయానికి వస్తున్నారని, వారి సమస్యలపై నిరంతరం పోరాటం, న్యాయ సహాయం కూడా అందిస్తున్నామన్నారు. టీడీపీ, వైసీపీలు ప్రజల్ని తీవ్రంగా మోసం చేశాయని, వారు నగర అభివృద్ధికి ఏం చేశారో చెప్పి అప్పుడు ప్రజలను ఓట్లడగటానికి ముందుకు రావాలని సూచించారు. ఆర్పీసీకి ఒక విజన్ ఉందని, పేపర్ మిల్లు కాలుష్యం నుంచి ప్రజలను కాపాడి వారికి సురక్షితమైన త్రాగునీరు అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. నగర ప్రజలు త్వరలో జరిగే ఎన్నికల్లో ఒక చారిత్రాత్మకమైన తీర్పు చెప్పబోతున్నామన్నారు. ఇదే సమయంలో 21 అంశాలతో మేనిఫెస్టోను మేడా శ్రీనివాస్ విడుదల చేశారు. సమావేశంలో ఆర్పీసీ నాయకులు పెండ్యాల కామరాజు, సింహ దుర్గారావు, కాసారాజు, లంక దుర్గాప్రసాద్, బర్లా ప్రసాద్, కారుమూరి యుగంధర్, ఆర్కే చట్టి, సత్య వెంకటరెడ్డి, ఎండి ఇక్బాల్ హుసేన్, బసా సోనియా, దుడ్డే త్రినాథ్, గుడ్ల సాయి జ్యోతిష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశానికి ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది. ఈ రాజమండ్రిలో పోటీ చేయడానికి అంటే ఈ రాష్ట్రానికి, అలాగే తెలంగాణలోని, అలాగే ఎన్నికల కమిషనర్ నోటిఫికేషన్ విడుదల చేస్తాం అని చెప్పిన కాడి నుంచి కూడా ఎన్నికల వేడి మొదలైంది. ప్రతి వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తానని చెప్పుకొని ఈ మధ్య ఎక్కువగా ప్రజల్లో తిరుగుతున్నామని ప్రచార ఆర్భాటం చేస్తున్నారు. అసలు పోటీ చేసేటటువంటి ఆ రెండు రాజకీయ పార్టీలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే ప్రశ్న, మీరు సాధించిన ఘనకార్యం ఏంటి, మీరు ఈ రాజమండ్రికి చేసినటువంటి సేవ ఏంటి అనే దాని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తుంది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అవినీతి కోపంగా మారిపోయింది. ఈరోజు రాజమండ్రి అంతా దేవి చౌక్ దగ్గర నుంచి గోకవరం బస్ స్టాండ్ దాకా చూసుకుంటే ఆ రోడ్లు తవ్వేస్తున్నారు, వదిలేస్తున్నారు. అలాగే దేవి చౌక్ చుట్టూ ఎందుకు పనిచేశారో తెలదు, పుష్కరాల రోడ్డు దగ్గర ఎందుకు పనిచేశారో తెలదు. అలాగే గామన్ ఇండియా లిమిటెడ్ ఆ రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. నిరంతరం యాక్సిడెంట్ల బారిన పడుతున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? అలాగే ట్రాఫిక్ ఇష్టానుసారం ఒక విధి విధానాలు లేవు. క్రమబద్ధీకరణలో, ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో పూర్తిగా వైఫల్యం చెందుతున్నారు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ని అడ్డు పెట్టుకుని వాళ్ళని బూచిగా చూపిస్తూ షాపింగ్ మాల్స్కి మేలు చేయడానికి ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి పాదచారులకి, వాహనదారులకి ఆటంకాలు కల్పిస్తున్నారు. పంచుకోవడంలో YSR Congress party, Telugu Desam party ఇద్దరు వాటాల విషయంలో ఇద్దరు స్నేహంగానే ఉంటున్నారు. రాజకీయంగా విమర్శించుకోవడానికే వాళ్ళిద్దరూ ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు తప్ప మరొకటంటూ ఏమీ లేదు. అందుకనే ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాజమండ్రి ప్రజలకు మేము ఒకటే చెప్తున్నాం, మీ ముందు కొత్త భిక్షగాళ్ళ మాదిరి ఎన్నికల ముందుకు వచ్చేటప్పుడు వస్తూ ఉంటారు, డబ్బులు ఆశ చూపిస్తారు, మద్యం ఆశ చూపిస్తారు, అలాగే చంద్రబాబు నాయుడు భజన, జగన్మోహన్ రెడ్డి భజన చేస్తారు. ఈ రాజమండ్రికి ఏం చేసామయ్యా అని మీరు నేరుగా ప్రశ్నించలేకపోయినా మీ దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తికి, ఓటు అడగడానికి వచ్చినటువంటి వ్యక్తికి మీ లోలోన మీ అంతరాత్మని ప్రశ్నించుకోమని రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తాం. మా రాజమండ్రికి ఇది కావాలి, ఈ సమస్య ఉంది, నా ప్రజలకి ఈ కష్టం ఉంది అని అసెంబ్లీలో ఒక్క వ్యక్తి కూడా ఏ ప్రజాప్రతినిధి గత 20 ఏళ్ళుగా అడిగినటువంటి ప్రజాప్రతినిధి లేకపోవడం ఈ రాజమండ్రి ప్రజల దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం అసెంబ్లీ పార్లమెంట్లో నోటికి వచ్చినటువంటి పుంకాను పుంకాను అబద్ధాలతో మీ యొక్క అర్హతను కోల్పోయేటటువంటి ప్రసంగాలతో రాజమండ్రి ప్రతిష్టని మంటగలుపుతున్నారు.